నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే మీకు అర్థమయ్యే ఉంటుంది కదా, మన తోటలో కొన్ని కూరగాయలు ఉన్నాయి కోసుకుంటూ నన్ను దొండపాదు గురించి చెప్పమ్మా అని ఒక చెల్లి అయితే అందండి. అందుకని ఇవాళ దొండపాదుల గురించి చెప్తూ మన బీరపాదులు ఎలాగున్నాయో చూసేద్దామా. అలాగే ఒక ఫ్రెండ్ అయితే వాణి గారు, మామిడికాయలు రోజులు కాదండి, మామిడి పళ్ళు దొరుకుతాయి కదా, ఇప్పుడు ఆ మామిడి తొక్కలతో ఏదైనా చిన్న చిట్కా చెప్పండి, ఇప్పుడు అవి సీజన్ కదండి ఎక్కువ ఉంటున్నాయి అన్నారండి. వాణి గారు, మామిడికాయ పచ్చళ్ళు పెట్టాం మొన్న, పెట్టినప్పుడు వచ్చే తొక్కల్ని వాడుకున్నాం. ఎలా చేశానో అదే మాదిరిగా ఇవి కూడా చేసుకోండి. అదే కాకుండా మనం ప్రతిరోజు కిచెన్ వేస్ట్ ఒక డబ్బాలో పెడుతున్నాం కదండి, అలానే ఈ మామిడి తొక్కలు టెంకలు కలిపి ఒక మొక్క, ఏ మొక్క అయితే నాసుగా ఉందో ఆ మొక్క మొదలనే ఈ డబ్బా పెట్టి ఆ డబ్బాకి కన్నాలు పెట్టుకుని మీరు అందులో వేసి మూత పెట్టుకుని కంపోస్ట్ చేసుకోండి. అది కూడా మంచి ఉపయోగాలు ఉన్నాయి. మరింత ఆలస్యం, వీడియోలోకి వెళ్ళి మనం చేస్తూ మీకు చూపిస్తాను, వచ్చేయండి. ఇలాంటి దొండ తీగ ఉంటుంది కదండి, ఒక 6 నెలలు సంవత్సరం అయిన చెట్టు. ఇది అయితే నాకు 6 నెలలు అయిందండి. ఇలాంటిది ఇంత కటింగ్ తీసుకోండి. ఒక ఈ గునుపు ఏమోండి భూమిలోకి కప్పెట్టుకోండి, ఒక గునుపు పైకి ఉండేటట్టు చూసుకోండి, అంతే. చక్కగా చిగుర్లు వస్తుంది. ఏదో ఒక తీగ కట్టుకుని ఇలా చిన్నది ఏదో 2 తీగలు కట్టు కూడా ఒట్టికాయల పందిరిలా కూడా వేసుకుని పాకించుకోవచ్చండి. మనం ఒక్కసారి వేసామంటే 3 సంవత్సరాల వరకు మన తోటలో ఉంటుంది. ఇలా వచ్చే సంవత్సరం ఇలా తాడు మనీ కట్ చేసుకుని మనీ నాటుకోవచ్చు. ఒక్కసారి వేస్తే చాలండి, మనకి ఎప్పుడు కాయలు నిత్యం కాస్తూ ఉంటుంది దొండపాదు. భయపడకండి, ఏ డౌట్ ఉన్నా నాకు కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. ఇక్కడ చూసారా, చిన్ని పాదండి, ఇక్కడ ఈ కుండీలో ఉంది, కూరగాయల ట్రైల్లో ఉన్నాయండి. చూడండి ఎంత ఎంత పెద్ద కాయ కాసిందో బుల్లి పాదు. ఇది మనకి ఒక తీగ కట్టానండి, ఆ తీగని పట్టి పాకింది. ఇలా ఈ పాదుని కూడా మనం ఇలాగే తీగ అల్లేసుకుంటే సరిపోతుంది. కోతులు అయితే ఏమనుకున్నాయోనండి, ఈ మధ్యలో అయితే రావట్లేదు. బీరకాయలు అయితే దొరికాయి నాకు. నేను బీరపాదుల్ని ఎలా దాస్తున్నానో చూడండి. ఎంత చూసారా ఈ బీరపాదులనండి నేను కోతులకి దొరకకుండా ఆకుల్లో అయితే దాసానండి. ఉంచితే ముదిరిపోతాయి, లేదు అంటే కోతులు కోసేస్తాయేమోనని భయం. నేను 2 కాయలు అయినాయండి. కతిమాయి అన్నీ కూడా సన్నంగానే ఉన్నాయి, అన్నీ కలిపి కోసేస్తున్నా. నేను రేపు కావ్య వాళ్ళ ఇంటికి వెళ్తున్నానండి, వాళ్ళకి పట్టుకెళ్తాను. ఉంచిన కోతి వచ్చిందనుకోండి కోసేసుకుంటుంది కదా, అందుకని కోసేస్తున్నా. చూసారా, ఈ 2 జంటగా ఒకేసారి చేశానండి. 2 ఎంత చక్కగా వచ్చాయో చూడండి. ఈ దొండపాదండి చాలా బాగా కాసింది మనకే. ఈ కొత్త పందిర్లు వేసిన మొదలండి ఇది కొంచెం డల్ అయింది, ఇప్పుడు స్టార్ట్ అయింది. ఇక మనకి చాలా కాయలు అయితే కాస్తాయండి. మనం ఒక్కసారి దొండపాదు వేసుకున్నాము అంటే మనకి ఇంకా ఎప్పుడు కాస్తూనే ఉంటుందండి. దొండపాదు పురుగులు పడుతున్నాయి, మేము అందుకే వెయ్యట్లేదమ్మా అంటున్నారు. ఇవి తప్పనిసరిగా కొనుక్కుని తినేవారు దొండకాయల్ని కొనుక్కోకండి. ప్రతి ఒక్కరూ పెంచుకోవాల్సిన చెట్టు. విషపూరితమైన పురుగు మందులు కొట్టాలండి వీటికి. అందుకు మనం పెరట్లో వేసుకుంటే మనం మజ్జిగ లేదంటే ఉల్లిపాయ, ఎల్లుల్లిపాయ ఇలాంటివి ఏవో కొట్టుకుని పురుగుల్ని పారదోలుకుంటున్నాము. లేదు అంటే విషపూరితమైన మందులు కొట్టిన కూరగాయలు తినవలసి ఉంటుందండి. దొండకాయ, వంకాయ, బెండకాయ, చిక్కుడుకాయ ఇలాంటివి అస్సలు కొనొద్దు. కుదిరినంత వరకు ఇలా పండించుకుని తినండి. నేనైతేనండి దొండపాదు ఒక్కసారి పెడితే అండి 3 సంవత్సరాలు ఉంటుందండి. ఒక కాండం, ఇలాంటి కాండాన్ని 3 గునుపులు ఉన్నదే తీసుకోండి. 2 గునుపులు పైకి ఉండేటట్టు చూసుకోండి. ఒక గునుపు నాటుకుంటే సరిపోతుంది. మీకు 3 సంవత్సరాల వరకు చక్కగా మీకు దొండకాయలు ఉంటాయండి. చీకటి పడిపోయిందండి. చీకట్లో నాకు వీడియో వస్తుందో లేదో తెలియదు, మబ్బేసింది ఒకేసారి సడన్గా మబ్బేసి చీకటి అయితే అయిపోయిందండి. సమయం అయితే రోజు సమయమే. దోసకాయ వచ్చిందండి, చాలా బాగుంది. ఇక్కడ కూడా ఉన్నాయి కొన్ని దొండకాయలు. డ్రాగన్ ఫ్రూట్లో పెట్టానండి ఈ దొండకాయలు అయితే నేను కాస్తాయి. ఇవన్నీ కూడానండి మనకే ఒక్కసారి గింజలు పట్టకుండా కోసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. మనం కొన్న అన్నీ కూడా గింజలు ఉంటాయి ఎక్కువ. నేనైతే గింజలు పట్టకుండానే నేతకాయలు కోసుకుని దాచుకుంటాను. ఇది ఇలా 10 రోజులకు ఒక్కసారి మనం దొండకాయలకి ఏదో ఒకటి ఇంట్లో దొరికేవి పచ్చిమిర్చి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కానీ, పొగాకు కాడలతో చేసింది కానీ, పుల్లటి మజ్జిగ కానీ, ఈ మూడాటిలో ఏదో ఒకటండి మనం స్ప్రే చేస్తూ ఉంటే చక్కగా పురుగులు అయితే పోతాయండి. నేనైతే వారానికి ఒక్కసారి ఏదో ఒకటి ఇలా స్ప్రే చేస్తూ ఉంటాను. అందుకే మా తోటలో పురుగులు పట్టకుండానే ముందుగానే నేను వీటిని కాపాడుకుంటానండి. సులువు అవుతుంది మనకి. ఇంకా ఆపాదన కూడా ఉన్నాయండి, కొన్ని కోద్దాము. ఎన్నో రాలేదు, చాలండి మాకు ఈ దొండకాయలు అయితే. చూసారా దొండపాదు వేసే కుండీ చూడండి, ఒకటి ఫ్రిడ్జు, మరొకటి కట్టిన కుండీ, మరొకటి నేను ఒక డ్రమ్లో వేశానండి. ఇది 100 లీటర్ల డ్రమ్ము, ఈ డ్రమ్లో వేశాను. ఇందులో కూడా చాలా బాగా వచ్చింది. ఫ్రిడ్జ్లో వచ్చిన బీరపాదులండి. ఇప్పుడు నేను కోసిన కాయలన్నీ కూడా దీనియే, ఇంకా చాలా ఉన్నవి. అదిగో చూశారు కదా, ఆ కాయలు కూడా మనం తయారవ్వాక కోసుకోవచ్చు. నాకు మా ఇంటికి సరిపడగా కాయలు చాలండి, ఇంతకంటే ఇంకేం కావాలి చెప్పండి. చూసారా దోసకాయ, దానికదే వచ్చిన తీగి. మన తోటంతా కూడా దోసకాయలతో నిండిపోయాయండి. చూడండి ఎంత బాగున్నాయో. ఇవి కూడా పాలినేషన్ చేయకుండానే రెడీ అయినాయండి, నేనైతే చేయలేదు. ఇదిగోనండి మనం తోటలో వేసిన బీరపాదులు ఎలా వస్తున్నాయో చూడండి. వీటికి మనం తీగలైతే కట్టాలండి. ఎంత బాగా వచ్చాయో చూడండి. ప్రతిదానికి ఒక తీగ కట్టి పందిరికైతే ఎక్కించాలి. ఇలా ఎంత కొనలైతే బాగా సాగుతున్నాయండి. ఈ సమయంలోనే మనం కట్టుకోవాలి. అయితే వీక్గా ఉన్న పాదు ఏదైనా సరేనండి, ఒక డబ్బా ఇలా అమర్చుకోండి. చక్కగా ఇలా మనం వేసుకుని ఇది కన్నాలు ఉండేటట్టు చూసుకోండి. నేను చాలా వీడియోలో చెప్తున్నాను. అయితే వాణి గారు మామిడి తొక్కల్ని ఎలా ఉపయోగించాలి అంటున్నారు కదండి. మీకు ఎక్కువగానే ఉంటే మట్టిలో కలిపి ఒక బస్తాకి ఎత్తేసుకోండి. లేదు అంటే ప్రతి కుండీకి ఇలాంటి ఒక డబ్బా పెట్టుకోండి. పెద్ద కుండీ చూసుకోండి సైజు, ఆ సైజు కుండీకి ఇలా పెట్టుకోండి. చక్కగా ఇందులో వేసేసుకుని, ఇందులో మామిడి తొక్కలు ఉన్నాయి, బొబ్బాయి ఉంది, అరటి పండు ఉంది. ఇవన్నీ కూడా పూతకే ఉపయోగపడే అన్నీనండి. కానీ మనం కుండీకి కాస్త దూరంగా వేసుకోండి. అసంత ఇందులో వాటర్ వేసామనుకోండి, OWDC లాంటిది వేసామనుకోండి, తొందరగా కంపోస్ట్ అవటానికి ఉపయోగపడుతుంది. అలానే కుదిరితే కాస్తంత మట్టి వేసుకోండి, తొందరగా మనకి ఇది కంపోస్ట్ అవటానికి ఉపయోగపడుతుంది. తర్వాత పురుగులు అయ్యి రాకుండా ఇలా మూత పెడితే అండి మన ఈగల గుడ్లు పెట్టకుండా ఉంటాయి, ఇందులోకి పురుగులు రావు. ఇలా చేసుకోవటం వలనండి మనకి ప్రతి పాదు కూడా చక్కగా ఇంకా అలా మనకి కాస్తూనే ఉంటుందండి. దీనివల్ల ఇలా చేసుకోండి. ఇలా మీకు ఎక్కువ ఉంటే మట్టిలో కలుపుకొని ఒక బస్తాకి ఎత్తుకోండి, లేదంటే తోటలో అక్కడక్కడ ఒక 5-6 డబ్బాలు ఇలా ఏర్పాటు చేసుకుని ఇలా చేసుకోండి.
మా పాప అండి, మొన్న నేను అక్కడ కొన్ని మొక్కలు వేసి వచ్చాను కదండి మా కావ్య వాళ్ళ ఇంటికాడ. అయితే దోసపాదు చాలా బాగా పెరిగిందటండి, రేపు చూపిస్తాను మీకు. అయితే అమ్మ పాలినేషన్ చేస్తున్నాను ఇంతే కదా అంటుందండి. ఇలా మేల్ ఫ్లవర్స్ రెండు పువ్వులను పట్టుకొని మేలే వచ్చాయటండి. రెండు పువ్వులు పట్టుకుని ఇలా తగిలిస్తున్నానమ్మా నేను, కాయలు కాస్తాయా అని అడుగుతుందండి. అసలు తనకి పిండి తయారయ్యాక పాలినేషన్ అయ్యాక దీనికి పిండి వస్తుందేమో అనుకుంటుందండి. కాదండి, మనకి పిండితో ఉన్న పువ్వు అది ఫీమేలు, ఇది మేల్ ఫ్లవర్స్, రెండు కలిపితేనే మనకి కాయగా మారుతుంది. ఈ ఫీమేల్ పువ్వు రేకలు రాలిపోకుండా మనం దీనికి తగిలించాలి. అయితే రెండు పోతు పువ్వులైతే కాయ ఎలా తయారవుతుంది చెప్పండి, అలా అంటుందండి. నాకు నవ్వు వచ్చింది. మీరు ఈ పాదుని ఇది కోసినా పర్లేదండి, పాదుని ఉన్న కాయతో ఉన్న పువ్వుకి ఈ పువ్వు తగిలించండి, చక్కగా కాయగా మారుతుంది. ఇదేనండి, నేను చాలాసార్లు పాలినేషన్ గురించి చెప్పాను కదా, మా అమ్మాయికి ఇప్పుడు వివరంగా చెప్పానండి, అవునా అంటుంది. చూసారా, పందిరి మించి కిందకైతే తాళ్ళు అయితే ఇలా లాగానండి. ఈ తాళ్ళు మన ఆకులకి చుతక కట్టండి, కానీ ఈ కాండానికి మాత్రం కట్టొద్దు. ఇది గాలికి అటు ఇటు కదిలినప్పుడు ఈ చెట్టుతో వేర్లతో సహా వచ్చేస్తుందండి. అందుకని మన కింద ఉన్న ఒక ఆకుకి కట్టుకుంటే బాగుంటుంది. గాలి వేసినా తెగిపోతే ఆకే తెగుతుంది. మనం కింద ఉన్న కొన్ని ఆకుల్ని తీసేద్దామండి, లేదంటే ఈ బలమంతా అయ్యే తీసుకుంటుంది. చూసారా, నేనైతే అలా చేశాను. లేదంటే ఇలా మనం ఒక కర్ర పుల్లకి గుచ్చండి, ఇలా పాదు పక్కన గుచ్చితే దీనంట మనకి పాదు అయితే ఇలా ఎక్కుతుంది. పందిరికి ఎప్పుడూ కూడా తీగికి తాడు సపోర్ట్ ఉండాలండి, లేకపోతే ఇవి కష్టం. చూసారు కదా కొనలు ఎంత బాగా వస్తున్నాయో. ఇవన్నీ కూడా బీరపాదులేనండి. ఇంకా మనకి బీరకాయలే బీరకాయలు మన తోటలో. చూసారా, ఈ ఆకులు ఉన్నాయి కదండి, నేను మనీ ఈ ఆకుల్ని ఇలా వేసేస్తా అంతే. ఆ ఆకులే వాటికి ఆహారంగా అయిపోతుంది, అంతేనండి. ఈ దొండకాయలు అయితే ఇన్ని వచ్చాయండి. మీకు చీకటిగా ఉంది అని నేను కొన్ని కాయలు కోయటం చూపించలేదు. చూసారా ఎంత చక్కగా ఉన్నాయో. అలానే బీరకాయలు కూడా ఇది ఇంకా ఉన్నాయండి, కొంచెం నాసుగా ఉన్నాయి, నేను ఇంకా కొయ్యలేదు. మనం మన ఇంటికి సరిపడగా ఇవి సరిపోతాయండి. ఇవి కూడా నేను కావ్య వాళ్ళ ఇంటికి పట్టుకెళ్తాను. మాకు కూడా కొన్ని కూరగాయలు ఉన్నాయండి నా దగ్గర, ఇదివరకు కోసినవి ఉన్నాయి. అందుకని ఇవి కావ్య వాళ్ళకే పట్టుకుని వెళ్తున్నాను. ఇవి కోసుకున్నానండి. ఇదేనండి ఇవాళ వీడియో. నాకు తెలిసినవి కొన్ని విషయాలు పాదుల గురించి చెప్పానని అనుకుంటున్నాను. మీకు ఏం డౌట్ ఉన్నా నాకు కామెంట్ చేయండి. అదండి, పాదులకి ఎప్పుడూ కూడానండి మనం అదనంగా ఏదో ఒకటి ఇస్తూ ఉండాలండి. చెట్టు అయితే 4 కావాలి, పాదు అయితే ఒకటి చాలు అనుకుంటామండి. కానీ 4 చెట్లకు పెట్టేది పాదుకు ఒక్కదానికి ఇవ్వాలి. మనం ఇలా ఇస్తూ ఉంటేనే ప్రతి మొక్క కూడా మనకి హెల్దీగా 4 కాయలు కాసే కాడ ఇంకొక 4 కాయలు కాయటానికి ఉపయోగపడుతుంది. అదనంగా ఏదో ఒకటి ఇస్తూ ఉండాలండి కుండీలో మొక్కలకి. నేనైతే ఇవాళ ఇవి కోసుకున్నాను. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో మీ అభిప్రాయం తెలియజేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవ్వండి. మా చిన్నారులందరికీ bye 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 bye. లోకా సంస్థ సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. బాయ్ తల్లులు.